ఫ్యాక్షన్ చచ్చిపోయింది కథ. రచన PallaVenkataRamarao. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. మొబైల్ రింగ్ కావడంతో లిఫ్ట్ చేసి హలో అన్నాడు రాయుడు. అవతల నుంచి అన్నా నేను వీరశేఖర్ వర్మని అన్నాడు ఫోన్ చేసిన వ్యక్తి. దానికి రాయుడు, నీ నంబరు ఫీడ్ చేసుకున్నాలేంబా, పేరు పడతాది, నువ్వు చెప్పాల్సిన పనిలే, అయినా నువ్వే నాకు అన్నలాగా ఉంటావు, నేను నీకు అన్నే అయింది అన్నాడు. అంటే సీమలో అలాగే పిలవాలి కదా అన్నాడు వీర. అబ్బో, సీమ నీళ్లు వంటబట్టినాయే, సర్లే ఏంది విషయం అడిగాడు రాయుడు. చెప్పినా కదా నిన్ను కలవాలి, నీతో చాలా పని ఉంది అని బదులిచ్చాడు వీర. సర్లేరా, నాకు ఇప్పుడు పనే లేదుగాని అనుమతి ఇచ్చాడు రాయుడు. పాస్వర్డ్ గుర్తుంది కదా అనుమానంగా అడిగాడు వీర. గుర్తుందిలేబ్బా, ముందు నువ్వురా కాస్తంత విసుగ్గా అన్నాడు రాయుడు. తుమ్మ చెట్టు కింద రాయుడు కూర్చుని ఉండగా వీరశేఖర్ వచ్చాడు. దగ్గరకు వచ్చి ఆకాశం ఎర్రగా ఉంది అంటూ ఒక రకమైన స్వరంతో పలికాడు వీర. రాయుడు పైకి చూసి ఒకలాగా మొహం పెట్టి, ఏడా మామూలుగానే ఉందే అన్నాడు. వీర, పాస్వర్డ్ మర్చిపోయావా అన్నాడు. రాయుడు నాలుక కరుచుకుని, ఆ మర్చిపోయినా, మళ్ళడుగు అన్నాడు. వీర, ఆకాశం ఎర్రగా ఉంది అన్నాడు మళ్ళీ. రాయుడు, అది పులి చంపిన లేడీ నెత్తురుతో ఎర్రబడింది అని బదులిచ్చి మళ్ళీ ఎక్స్ప్రెషన్ మార్చి, అయినా పాస్వర్డ్ అంటే 1234@ ఇలా పెట్టుకుంటారు కదా, ఇదేంది అని అడిగాడు. దానికి వీర, అదేంటి సీమలో పుట్టిన నీకు తెలీదా, ఫ్యాక్షనిస్టులు ఇలాగే పెట్టుకోవాలి కదా ఒకంత ఆశ్చర్యంగా అడిగాడు. రాయుడు, ఇక్కడ ఫ్యాక్షనిస్టులు ఎవరున్నారబ్బా అంటూ దిక్కులు చూశాడు. హా అంటూ బాధగా మూలిగాడు వీర. సర్లే గాని ఇంతకీ నీ బాధేంది చెప్పబ్బా సూటిగా అడిగాడు రాయుడు. వెంటనే వీర, సింధూరం రక్తచందనం బందూకం సంధ్యారాగం కావాలోయ్ కసి కవనానికి అంటూ గట్టిగా పలికాడు. అది విన్న రాయుడు, ఇది శ్రీశ్రీ రాసిన కవిత కదూ, కసి అనే పదం ఒకటి నువ్వు తగిలిచ్చావు అన్నాడు. మళ్ళీ హా అంటూ మూలిగాడు వీర. ఏమబ్బా మాటిమాటికి అట్టా మొలగతున్నావు, కొంపదీసి పైల్స్ ఏమన్నా ఉన్నాయా అడిగాడు రాయుడు. మళ్ళీ హా అంటూ మొలగబోయి తమాయించుకొని అడ్డంగా తలుపాడు వీర. ఇంతకీ నీకేం కావాలో చెప్పరాదు సూటిగా అడిగాడు రాయుడు. కసి పగ తీర్చుకోవాలి బదులిచ్చాడు వీర. ఎవరిపైనా తాపీగా అడిగాడు రాయుడు. నా శత్రువు పైన అన్నాడు వీర.
అందరూ శత్రువుపైనే పగ తీర్చుకునేది, మిత్రుల మీద తీర్చుకుంటారా? సర్లే, ఎందుకు తీర్చుకోవాలా? అడిగాడు రాయుడు. వాడి వల్ల మా కుటుంబం ఊరు వదిలి వెళ్లాల్సి వచ్చింది. ఆ తర్వాత నేను దేశమే విడిచి వెళ్ళాను. అమెరికాలో ఉన్నాం. ఇన్నాళ్లకు పగ గుర్తుకొచ్చి వచ్చినా మాటల్లో ఆవేశం చూపాడు వీర. ఎట్టా గుర్తొచ్చింది? మరింత తాపిగా అడిగాడు రాయుడు వీర ఆవేశాన్ని పట్టించుకోకుండా. దానికి వీర, మొన్ననే రిలీజ్ అయింది కదా, చూస్తే చంపేస్తా అనే మూవీ, ఆ సినిమా చూశాక నా పగ గుర్తొచ్చింది అన్నాడు. సర్లే, ఇంతకీ నువ్విప్పుడు ఏం చెయ్యాలనుకుంటున్నావు? అడిగాడు రాయుడు. వీర రెచ్చిపోతూ, మనుషుల్ని వెంటేసుకుని ఊరికి రావాలా, ఊరి మధ్యలో నిలబడి నా శత్రువుని తొడగొట్టి సవాల్ చేయాలా, వాడు కొట్లాటకొస్తే కొడవలితో తెగ నరకాలా, దానికోసం నువ్వు మనుషుల్ని కొడవళ్ళని సప్లై చేయాలా, బాంబులు కూడా కావాలా, చెప్పు చేస్తావా, కావాల్సినంత డబ్బులు ఇస్తా గబగబా చెప్పాడు. దానికి రాయుడు ఊ అని దీర్ఘం తీసి, నువ్వు ఇంకా ఏ కాలంలో ఉన్నావబ్బా, ఇప్పుడు ఎవరూ పంచెలగ్గట్టి కొడవలు పట్టుకుని తిరగడంలే, బాంబులు చుట్టేవారే లేరు, పంట కోయడానికి కూడా కొడవళ్ళు వాడడంలే, మిషన్లతో కోస్తండారు. ఇంకా మనుషులంటావా, ఉపాధి పని మొదలైన కాడి నుంచి 500 ఇస్తామన్నా కూలి పనులకు ఎవరూ రావడంలే, ఇంకా ఇట్లాంటి దానికి ఎవరొచ్చారు? వీర ఆశ్చర్యంగా చూశాడు. పెళ్ళాన్ని తల్లిని కూలికి పంపి పేకాట ఆడతా మందు తాగి ఊరికైనా ఉంటున్నారు గాని ఎవరూ కష్టపడ్డంలే. నీకు ప్రాణాలకు తెగించి వచ్చారా? లచ్చలిచ్చినా కూడా రారు. అయినా ఇప్పుడు ఎవరికి ఏం బలం ఉందని? గట్టిగా తొడలు కొడితే లోపల ఎముకలు పుటుక్కుని ఇరుగుతాయి. ఇప్పుడు అందరూ తాగేది can water కదా, దానికి తోడు బీపీలు, షుగరు, గ్యాస్ ట్రబుళ్ళు ఉంటాయి చెప్పుకుపోతున్నాడు రాయుడు. అయోమయంగా చూస్తున్నాడు వీర. నెల నెల రేషన్ షాపులో సరుకులు వస్తాయి, ఇంట్లో ముసలివాళ్లు ఉంటే పింఛన్లు వస్తాయి, గవర్నమెంట్ బడిలో చదువు ఫ్రీ, రోగాలు వస్తే గవర్నమెంట్ ఆసుపత్రి ఉంది, పెద్ద రోగాలు వచ్చే ఆరోగ్య పథకం ఉంది, గవర్నమెంటు ఇల్లు కట్టిస్తుంది, ఇంకా పనిచేయాల్సిన అవసరం ఏముంది? కాబట్టి ఎవరూ రారు. ఊళ్ళొంచి పనులు చేసుకోవడానికే బరువు అంటే నీకు కొట్లాటకొచ్చారా, భలేవాడివే అన్నాడు రాయుడు. మరి శత్రువు మీద పగ తీరేదట? ఆవేశంగా ప్రశ్నించాడు వీర. వచ్చిన కాడు నుంచి ఏంటాండా శత్రువు పగ అంటున్నావు, ఇంతకీ ఎవరా శత్రువు? అడిగాడు రాయుడు. సందులో గంగన్న ఊగిపోతూ చెప్పాడు వీర. సరిపోయింది పో, ఆ గంగన్న వాని పెళ్ళాం ఏనాడో చచ్చిపోయారు. అవునా, అయితే వాని కొడుకులు ఉంటారుగా అన్నాడు వీర. ఉండేది ఒక కొడుకు, వాడు సాఫ్ట్వేర్ జాబ్ చేసుకుంటూ పూణేలో ఉండాడు. అయినా వానితో నీకేం పని? ప్రశ్నించాడు రాయుడు. వాని మీద పగ తీర్చుకుంటా అన్నాడు వీర. అదే ఎట్లా, వాడేం చేసినాడు? ఏం, ఆస్తులు పంచుకున్నప్పుడు పగ కూడా పంచుకోవాలి కదా అన్నాడు వీర.
రాయుడు అతని వంక ఓ టైపులో చూసి, నువ్వు తెలుగు సినిమాలు బాగా చూస్తావు కదా అని అడిగాడు. దానికి వీర, అవును, నీకెట్లా తెలుసు? అమెరికాలో ఏ సినిమా రిలీజ్ అయినా చూస్తా, ముఖ్యంగా మన ఫ్యాక్షన్ సినిమాలు, యాక్షన్ సినిమాలు అన్నాడు. విన్న రాయుడు చాలా సహనంతో, తెలుస్తాందిలే, చూడబ్బా, నీకు సినిమాలు ఇష్టముంటే బొమ్మ కొని అమెరికాలో ఆడించుకో, 10 రూపాయలు లెక్కొచ్చాది. ఇంకా లెక్క ఎక్కువైతే అనాథాశ్రమాలు, వృద్ధాశ్రమాలు ఉన్నాయి, ఆడికి పోయి అన్నదానము ఇంకొకటో చెయ్యి, పుణ్యం పేరు వస్తాది. అంతేగాని ఇట్లాంటి పిచ్చి పనులు ఎందుకబ్బా? సినిమాలదేముంది, వ్యాపారం కోసం అతిగా తీస్తారు. అది చూసి అట్నే చేసినావంటే సంక నాకిపోయేది నువ్వే. అయినా ఇప్పుడు సీమలో ఫ్యాక్షన్ ఏడుందబ్బా, ఎప్పుడో చచ్చిపోయింది. అందరూ చదువుకుంటున్నారు, సాఫ్ట్వేర్ జాబులు చేసుకుంటున్నారు. ఏం నువ్వు ఒక్కనివే అమెరికాకు పోయినా అనుకుంటున్నావా? ప్రతి ఏటా వేలాది మంది సీమ నుంచి దేశంలోని అన్ని ప్రాంతాలకు, ఎన్నో దేశాలకు పోతున్నారు. సీమ ప్రజల గురించి ఇలా ఆలోచించడం మంచిది కాదు. అయినా వేరే చోట ఎంత దారుణం జరిగినా హత్య అంటారు, అదే సీమలో జరిగితే ఫ్యాక్షన్ అంటారు. ఎందుకీ తేడా? ఇవన్నీ మానుకోండబ్బా, బాగుంటుంది. సీమ అనగానే బాంబులు కొడవళ్ళు అంటారు. ఏమన్నా ఒంటికి తగిలించుకొని తిరుగుతారా ఇక్కడోళ్ళు? రోంత బుర్ర పెట్టి ఆలోచించండి, ఘాటుగా చెప్పాడు రాయుడు. ఆ ఘాటుకు వీరశేఖర్ బుర్రలోని తుప్పు వదిలిపోయింది. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTeluguKathalu.com visit చేయండి. Thank you.